నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఒక ధర్మ సంకటమైనటువంటి ప్రశ్న, సమాధానం చెప్పండి వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ కూడా. నేరం చేస్తే ఎవరు అరెస్ట్ చేస్తారు? పోలీసులు. సరే, ఒకవేళ ఏదైనా అక్రమ రవాణా ఏదైనా జరుగుతూ ఉందనుకున్నాను హైవేలో నాడేడ ఆర్టీఏ అధికారులు బండ్లు ఆపుతారు. సరే, బాగానే ఉంది. తర్వాత గంజా అవి ఇవి అని అంటే సేవి, అంతవరకు బాగానే ఉంది. ఒకవేళ పోర్టుల్లో అక్రమ రవాణా జరుగుతూ అంటే ఎవరు అరెస్ట్ చేస్తారు? ఎవరు ఆ వెహికల్ని సీజ్ చేస్తారు? సీజ్ చేసే రైట్స్ ఎవరికి ఉంటాయి? స్టేట్ పోలీసులకు ఉంటాయా, లేకపోతే పోర్టుకు సంబంధించినటువంటి సిబ్బందికి ఉంటుందా, అథారిటీకి ఉంటుందా? ఇది మిలియన్ డాలర్ల ప్రశ్న. అది తెలియనటువంటి వ్యక్తులు కూడా ఏం మాట్లాడుతున్నారో మనం వింటున్నాం. ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యేవో, ఎంపీఓ, సీఎంఓ, నువ్వు సీజ్ అంటే జరిగే మాటలు కాదు అవి. దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. పోర్ట్ అథారిటీ దాన్ని ఇన్వెస్టిగేట్ చేసి నిజంగా దాంట్లో ఇల్లీగల్ కంటెంట్ ఉంటే, పత్రాలు లేకపోతే ఖచ్చితంగా సీజ్ చేస్తారు. మనం చెప్పినంత మాత్రాన సీజ్ చేయరు, నాకు తెలిసి నాలెడ్జ్ ఇది. అదేవిధంగా ఎయిర్పోర్ట్లో కూడా అంతే. స్టేట్ పోలీసులు పోయి అక్కడ పెత్తనం చలాయిస్తానంటే కుదరదు. ఆల్రెడీ లాస్ట్ టైం మనం చూసున్నాం. కాబట్టి ప్రతి అథారిటీకి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని బేస్ చేసుకునే అరెస్టులు కానీ సీజులు కానీ జరుగుతాయి. మనం చెప్పినట్టు ఎవడు విండు. మనం బాసు కాదు, మనం బాసు మనకంటూ ఒక పరిధి ఉంటుంది. ప్రతి వ్యవస్థలో దానికంటూ ఒక పరిధి ఉంటుంది. ఆ పరిధి దాటి ఎవరు కూడా ఏం చేయలేని పరిస్థితి. నేవీకి ఒక పరిధి ఉంటుంది, ఎయిర్పోర్ట్లకు ఒక పరిధి ఉంటుంది, అలానే పోలీస్ వ్యవస్థకి ఒక పరిధి ఉంటుంది, చట్టానికి ఒక పరిధి ఉంటుంది. పరిధి దాటి ఎవరు ఏం చేయలేం. స్టేట్మెంట్లు వంద ఇవ్వచ్చు, వాస్తవాల్లోకి వెళ్తే తెలిసిన వాళ్ళతోనైనా మాట్లాడచ్చు, కానీ తెలియని వాళ్ళతో ఏం మాట్లాడతాం? మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. Thank you.